Sound చేయకండి రా, తలపేసేయండి తలపేసేయండి. ఒరే సూరిబాబు నువ్వు అటు ఎత్తుకో. ఒరే మీరు అటు. ఒరే సూరిబాబు దొరికిందిరా.
ఏదిరా? ఎక్కడ?
అరే ఎవరు వస్తున్నారా?
ఏ
ఎన్నిసార్లు చెప్పాను రా నీకు, నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని. Then why did you come here?
పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు, చేయలేదు, అందుకే వచ్చాను.
Shut up idiot. పని ఎక్కడ పూర్తయింది? నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని. వేరే అమ్మాయిని ఎందుకురా చంపావు?
లోక్ సార్, మీరు నాకు చెప్పింది S N fifty two fifty three బర్త్లో వాళ్ళని చంపమని. నేను వాళ్ళ పీకల కోసం
సరిగ్గా చూసుకోవద్దా?
ఎలా చూసుకుంటాను? మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా?
ఓకే, ఇప్పుడు ఇస్తున్నాను. ఇది ఆ అమ్మాయి photo. Address Lakdikapul, Aruna apartments, flat number four one eight.
Four one eight.
Now gone kill her. చూడు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. If you miss this time, I will not miss you. Remember.
ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి.
పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. <laughs> ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
<laughs> ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. <laughs> ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టేప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూర్యబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది, ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
Ready, one two three.
ఆగండి, సిగ్గు లేదు, మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంటో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
ఈ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఇది నా ఇల్లు అని చెప్పానంటే నేను కన్నం వేసిన ఇల్లు. ఇక చాలే పో.
సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే బాబాయ్, చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కానీ రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కానీ నీకు?
గుర్తుంది sir.
Ready, one two three.
Stop there. Under section one thirty six of I P C, stealing of a tape recorder is a crime and you can be punished up to three months of prison or fine up to five thousand rupees.
నువ్వు ఎదసూలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు తెస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకుని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్.
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళిరా రా.
వెళ్ళరా.
ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
వన్
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావినే,
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పట్టేస్తారా?
అరే మళ్ళీ కొడతావు, అరే కొట్టబాకు స్వామి,
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావు, లసరైపోయింది లసరైపోయింది లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్పైల్ అయిపోతుంది. నువ్వో చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన. ఇదయ్యా చూశారుగా,
చూశాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు. ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా.
అడవి చూస్తే భయం వేస్తుందిరా.
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
ఈ అడవి ఏంట్రా, ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు? ఓ అయ్యా,
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి,
మేము దిగాం సార్.
మేము దిగాం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడొకడు నవ్వుతున్న రకం చూపించేస్తాడు.
మరే
ఇదిగో వనభోజనానికి కూర్చున్నట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాము. ఈ ఎళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
ఏంటి సార్ అది పులిగా ట్రిప్లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళండి, పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
అరే
మన
ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్? లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఐటమ్ తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్తాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
నేను రా.
నువ్వా? ఏ ఎలుగుబంటి అనుకున్నాను రా.
ఒరే సూరిబాబు, నేను వెళ్తాను రా.
ఎక్కడికి?
శ్రావణి డేంజర్లో ఉందిరా.
మనం అంతకన్నా డేంజర్లో ఉన్నాం.
వెళ్ళకపోతే వాడు అమ్మాయిని చంపేస్తాడు రా.
ఆ అమ్మాయి నువ్వే వాళ్ళ నాన్న చంపావు అనుకుంటుంది. ఇప్పుడు వెళ్తే పోలీసులు పట్టించేస్తారా?
నేను వెళ్ళకపోతే అమ్మాయికి ప్రమాదం రా. ఎలాగోలా మేనేజ్ చేయండి రా ప్లీజ్.
ఒరే బతుకుంటే మేనేజ్ చేస్తాం, తేడా వస్తే నువ్వు ఇంటికి మెసేజ్ చేయాలి.
ఏమది ఏం అవదు లేరా, చెప్తాను కదా, చూసుకోండి. ఓకే.
దీంతో పాటు వీటి టెన్షన్ ఏంట్రా మనకి?
నర్సింగ్, నూడిల్స్ తీసుకురా.
మేడం అలాగే మేడం.
దగ్గరికి రావద్దు, దగ్గరికి వస్తే పోలీసులు పిలుస్తాను.
శ్రావణి గారు చెప్పేది వినండి. శ్రావణి గారు చెప్పేది వినండి ప్లీజ్.
దగ్గర రావద్దు, చంపేస్తాను.
శ్రావణి గారు అరవకండి ప్లీజ్, అరవకండి.
చెప్పింది వినండి, మీ ప్రమాదంలో ఉన్నారు. నా మాట వినండి ప్లీజ్.
कौन हो तुम? कहां जा रहे?
మీరే భయపడకండి శ్రావణి గారు, మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం. ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్.
నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా.
మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్.
నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్నపిల్లని కాను.
నన్ను నమ్మమని చెప్పడం లేదు, మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను. ఆ రోజు తాగిన మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా? అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం. తెల్లారిపోతుంది, మీకేం పర్వాలేదు. మీకు కావాల్సింది నేను ఏర్పాటు చేస్తాను. వస్తానండి. దయచేసి మీరు బయటికి మాత్రం రావద్దు.
వెంకీ,
ఏంటండి?
బ్లడ్.
పర్వాలేదండి.
Good morning sir.
బాయ్స్కి ఫాలోయింగ్ చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ వెంకీ గడు ఇంకా రాలే, ఎలా రా?
అవునురా,
Come fast.
Sir.
Roll call సావధాన్. విశ్రమ్. Four five six four Rajan. Yes sir. Four five six five Sudheer. Yes sir. Four five double six Arjun Singh. Yes sir. Four five six seven Venkateswararao. Four five six seven Venkateswararao. I repeat, four five six seven Venkateswararao.
Yes sir. Okay okay,
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
Four five six eight Ramana.
Yes sir.
Four five six nine Suribabu.
Yes sir.
సావధాన్. విసర్జన్.